Hello everybody, ఒక స్కామ్ అలర్ట్. ఎవరో నా పేరు యూస్ చేస్తున్నారు అండ్ ఏదో డీటెయిల్స్ డొనేషన్స్ ఇస్తానని, ఏదో బల్క్ ఆర్డర్స్ ఇస్తానని, అండ్ then ఇంకా ఇలాగ no two lakhs, ten lakhs, twenty lakhs, thirty lakhs వచ్చి డబ్బులు తీసుకోండి నేను డొనేషన్స్ ఇస్తానని, ఇలాంటివన్నీ చెప్పి నా అసిస్టెంట్ తోటి మాట్లాడండి అనటం. మళ్ళీ అతను వచ్చి ఏది మేడంని కలవాలంటే ఏదో కోవిడ్ సర్టిఫికెట్ కావాలి అనడం, ఏంటో some scam is happening. Please understand, it is not me. నేను ఆల్రెడీ నార్సింగి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఆ కంప్లైంట్కి తాలూకు డీటెయిల్ కూడా ఈ వన్ ఆఫ్ the screen షాట్లో నేను పెట్టున్నాను. Police has not taken any action. So kindly కొంచెం అందరూ ఎడ్యుకేటెడ్గా, ఏమంటే ఎవ్వరు నేరుగా ఎవరు నాతో మాట్లాడట్లేదు, ఏమీ లేదు, ఏదో డైరెక్ట్గా ఏదో మెసేజ్లతోటే అందరు వెళ్ళి డబ్బులు ఇచ్చేసి ఫ్రాడ్ అవుతున్నారు. దయచేసి please be mindful, use your brain and కొంచెం ఎడ్యుకేటెడ్గా ఉండండి, అవేర్గా ఉండండి, కొంచెం ఆలోచించండి. డబ్బులు అందరికీ కష్టపడితేనే వస్తుంది, కొంచెం మైండ్ఫుల్గా ఉండండి దయచేసి. అండ్ ఇచ్చిన తర్వాత ఇంకా ఎవరము ఏమీ చేయలేము, because amounts వచ్చి చిన్న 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 అమౌంట్స్ అవ్వడం వల్ల పోలీస్ కూడా పెద్ద యాక్షన్ తీసుకోవట్లేదు. ఇలా చిన్న చిన్నగా he's doing a lot of scam. Please be aware, please be mindful, please be attentive. కొంచెం please, I request you all to be alert. It's a scam.